క్రైస్తవ సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన పాఠశాల అక్కడ ఏర్పాటుచేసుకున్న ప్రార్ధనా స్థలం ఆక్రమణ నుండి తొలగించి తిరిగి ఇప్పించాలని కోరుతూ బుర్రిపాలెం గ్రామానికి చెందిన ఎస్సీ వర్గీయులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. తెనాలి రూరల్ మండల గ్రామం బుర్రిపాలెంకు చెందిన పలువురు ఎస్సీలు గురువారం సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. ఆక్రమణలో ఉన్న తమ స్థలాన్ని తిరిగి ఇప్పించాలని కోరుతూ వినతి పత్రం అందించారు. వారు తెలిపిన వివరాల ప్రకారం తమ గ్రామంలో రక్షణ సైన్యం అనే క్రైస్తవ సంస్థ ప్రాథమిక పాఠశాల నిర్మించి అందరికీ విద్యను అందించినట్టు తెలిపారు. వారి సహకారంతోనే ఒక ప్రార్థన మందిరాన్ని నిర్మించుకుని దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు తెలిపారు. గ్రామానికి చెందిన కొందరు తమపై దాడి చేసి హైస్కూల్ స్థలాన్ని, ప్రార్థన మందిరం స్థలాన్ని ఆక్రమించి ప్రహారీ కూడా నిర్మించినట్లు ఆరోపించారు. జిల్లా సర్వేయర్, మండల సర్వేయర్, ఎంపీడీఓ, గ్రామ కార్యదర్శి కూడా మాకు ఏ విధమైన సమాచారం అందించకుండా ఆక్రమణదారులకు అనుకూలంగా వ్యవహరించారని ఆరోపించారు. విచారించి వారి స్వాధీనంలో ఉన్న స్థలాన్ని ఇప్పించాలని కోరారు.
నా పేరు మేడి దేశాబు, మాది బుర్రిపాలెం, పాత మాలపల్లి మాది. మాకు అక్కడ రక్షణ సైన్యం అనే దేవాలయం ఒకటి ఉంది. ఆ దేవాలయంకు 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ దేవాలయం ఉంది. ఆ దేవాలయం పక్కన స్కూల్ ఉంది. ఆ స్కూలు 100 సంవత్సరాల నుంచి ఉంటుంది మా సంఘంలో. దానికి ఆ చర్చి కింద మేము 130 కుటుంబాలు ఉన్నాం. ఆ 130 కుటుంబాలు కూడా మేము ప్రార్థన చేసుకుంటూ ఆ సంస్థ కింద ఉంటాం, ఆ రక్షణ సైన్యం సంస్థ కింద. పోతే ఈ మధ్య నారాయణరావు గారు అనే వ్యక్తి ఒక అతను ఆయన పక్కన ఇల్లు కట్టుకున్నాడు. శాఖమూరి నారాయణరావు గారు పక్కన ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు ఆయనకి మాకు తగువులో ఉంది. ఆ గోడ మా స్థలంలో కట్టాడు. కట్టినప్పుడు ఏమన్నాడంటే, మీ దాంట్లో ఉండి మా దాంట్లో ఉండి ఇక మేము ఆ దరికి రాము, మాకు సంబంధం లేదు, మా దాంట్లో మేము మీ దాంట్లో మీరు ఉండండి అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, మా గోడ అవకాడ మాకు ఇంకా అడుగున్నర ఉంది, మాది మాకు కావాలని నిన్న మొన్న 3 రోజుల క్రితము ఎవరెవరు తీసుకొచ్చింది.
3 రోజుల క్రితం. నా పేరు నీలాంబరం, మాది బుర్రిపాలెం. నేను సంఘ పెద్దను. అక్కడ 3 రోజుల క్రితం మేము చర్చి దగ్గర కూర్చున్నాం మామూలుగా కామన్గా. అయితే మన జిల్లా సర్వేయర్ గారు అంట, మండల సర్వేయర్ గారు, పంచాయతీ సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు వచ్చి మమ్మల్ని పిలిచారు. పలానా నీలాంబరం అంటే ఎవరు, దాని అంటే ఎవరు, రత్నకుమార్ అంటే ఎవరు, మేమేండి అన్నాం. మీరు చర్చి స్థలం అదే పలానా నారాయణ స్థలం ఆక్రమించారంట చర్చి కిందకి, మేము కొలతానికి వచ్చామన్నారు. మేము అడిగామంటే మరి మాకు నోటీస్ ఇవ్వాలి కదా, మాకు ఒక సంఘం ఉంది, మేము సంఘాన్ని చెప్పుకొని అడిగాం. ఆ మాటకి ఏమన్నారంటే మేము నోటీస్ ఇచ్చామని చెప్పారు. ఆ నోటీస్ ఇచ్చాము ఎవరంటే మరిం పేరు చెప్పారు, మన ఎట్టోలేదు అంటారు వాళ్ళని, అలా మరిం పేరు చెప్పారు. ఆమె అడిగితే నాకు రాత్రి చెప్పారని ఆమె అంది. మేమన్నామంటే మేము సంఘాన్ని చెప్పుకోవాలి కదా, మా 3 రోజుల ముందు నోటీసులు ఇవ్వాలి, మీరు ఎలా వస్తారని ఆపాం మేము. తర్వాత ఆపినా సరే ఆయన స్థలం, ఇంటి స్థలం కొలుసుకున్నారు వాళ్ళది. ఫస్ట్ ఆయన చెప్పిన అద్దు పక్కన కొలితేనేమో ఆయన సరిపోయినట్టు ఉంది.
అప్పుడు డాక్యుమెంట్లు అడగల. తర్వాత ఏం చేశారు, దాన్ని జరిపి మళ్ళీ కొలిచారు. కొలిసిన తర్వాత మళ్ళీ వచ్చి అన్నారు ఇది డాక్యుమెంట్లు అవసరం, మేము డాక్యుమెంట్ ఉండని చెప్పి పాస్టర్ గారిని పిలిచిన తర్వాత సంస్థ కదా, పాస్టర్ గారిని పిలిచి అడిగాం, ఏం సార్ అంటే మా చెన్నైలో పేపర్లు ఉన్నాయి, మా హెడ్ ఆఫీస్ చెన్నై, చెన్నై పేపర్ మేము పేపర్లు వేసుకుంటాం, మాకు ఇది కావాలన్నాం. తర్వాత కొత్తకి వచ్చిన ఆయన ఏమన్నా అంటే పేపర్ అవసరం లేదమ్మా, మీరు కూర్చొని మాట్లాడుకున్నా అన్నాం. వాళ్ళు అన్నారు ఏ కూర్చొని మాట్లాడుకోమని. మేము మాట్లాడుకోమండి, పేపర్లు వేసుకుంటాము, పద్దాక ఇది ఎందుకు, పెద్దలు ఉండాలి, ఇది మూడోసారి గొడవ రావటం అయినా, అందుకని చెప్పి మేము సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇద్దామని మేము అందరం కలిసికట్టుగా సంఘం అంతా కలిసి వచ్చాము.
ఇది పద పద రిపీట్ అవుతుంది. మా పేపర్ ప్రకారం మాకు కొలిపించి అప్పచెప్తాం.
మేము
అట్లా మాట్లాడాలి.
చెప్పండి బాబు.
ఏమంటే నా పేరు నల్లమోతు ఇస్రాయేలు. మేము దళితులుగా అయితేనే ఈ రకం గొడవలకు వస్తుంది. ఇన్నిసార్లు గొడవలకు వచ్చి మీరు పద్దాక గోడ మాకు చర్చి దాకా ఉందంటే స్థలం పద్దాక ఇదేందండి వాదన? అసలు ఎక్కడ పడ్డా ఈ దళితుల మీద వాదన.
ఇది మూడోసారి
ఇది మూడోసారి ఇది వాదన. ఎన్నిసార్లు 100 సంవత్సరాల కిందట ఉన్న స్థలం ఆడ. మరి ఇప్పుడు వచ్చి వచ్చి మాది ఆడదాకా ఉందా ఎడదాకా ఉందంటే ముందరగానే గోడ కట్టుకున్నావుగా, మళ్ళీ గోడ కాదని మళ్ళీ మా చర్చి దాకా ఉందంటే చర్చి పడేయాలండి.
మాది రిజిస్ట్రేషన్ పట్టా.
చర్చి పడేయాలని ఏంటంటే ఏడపడ్డా ఇదే దారుణం అయిపోయింది.
ఇంటి మురుగు చుట్టూ మీదకి వస్తుంది.
కాదు, ఇప్పుడు ఇంటి మురుగు ఉంది, రోడ్డు మీదకి చర్చి మీదకి వస్తాం. మేము మాట్లాడుతున్నామా? ఎవరి మీద మాట్లాడలేదు, వాళ్ళు వస్తున్నారు పద్దాగా.
నా పేరు మేజర్ ఎం ప్రసాద్. నేను రక్షణ సైన్యం అనేటువంటి క్రైస్తవ సంస్థలో దేవుని యొక్క సేవకుడిగా పనిచేస్తూ 3 సంవత్సరాల నుంచి బుర్రిపాలెం సంఘంలో పాస్టర్గా పనిచేస్తూ ఉన్నాను. మాది ఎక్కడున్నా కూడా మా స్థలాలు కానీ మా సంస్థ ఆధ్వర్యంలో స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్, చర్చిస్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే బుర్రిపాలెంలో రక్షణ సైన్యానికి సంబంధించినటువంటి ప్రాథమిక పాఠశాల, రక్షణ సైన్య ప్రార్థన మందిరము, ఆ మందిరంలో దేవుని పరిచర్య చేసేటువంటి సేవకునికి ఒక గృహం అనేది ఉంటుంది ఎక్కడైనా కూడా. అక్కడ 100 సంవత్సరాలుగా సుమారు 1924 సంవత్సరం నుంచి స్కూల్ ద్వారా ప్రజలకి ఎవరైనా కూడా వారందరికీ విద్యను అందిస్తూ ఆ దేవుని యొక్క పరిచర్య ప్రారంభం జరుగుతూ ఉంటా ఉన్న సమయంలో, అదంటే 100 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది 1924 నుంచి. ఈ మధ్యకాలంలో ఆ చర్చి వెనుక భాగంలో ఉన్నటువంటి శాఖమూరి నారాయణరావు గారు అనేటువంటి వ్యక్తి వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటా ఉన్నవి. గడిచిన 3 సార్లు కూడా ఏ విధమైనటువంటి నోటీసులు లేకుండా దాన్ని అన్యాక్రాంతం చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఐక్యమత్యంతో వారితో మాట్లాడుతూ ఉన్నప్పటికీ ప్రజల మాట వినేటువంటి స్థితిలో వారు లేరు. కాబట్టి ఈరోజు మాకు న్యాయం కావాలి. ఎందుకంటే మా దానికి సంబంధించిన అన్ని రిజిస్ట్రేషన్తో కూడినటువంటి డాక్యుమెంట్స్ మా యొద్ద ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వారు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈరోజు వారికి మా యొక్క సమస్యను తెలియచేయడానికి మేము ఈ స్థలానికి వచ్చి ఉంటా ఉన్నాం. అధికారులు మా యొక్క విన్నపాన్ని ఆలకించి శాశ్వతమైనటువంటి పరిష్కారం మాకు చూపించాలని మేము మా అందరి పక్షంగా వారికి.